హీరోయిన్లకే కాదు, హీరోలకు కూడా అభిమానులతో చిక్కులు వచ్చి పడతాయి. జ్యోతి అనే ఒక వీర అభిమాని పవన్ కళ్యాణ్ తనని పెళ్లి చేసుకోవాలంటూ డిమాండ్ చేస్తుంది. ఏకంగా పవన్ ఇంటి ముందే ధర్నాకు దిగింది. దీంతో అందరూ ఇదేం గోలరా బాబు అంటూ ముక్కును వేలేసుకుంటున్నారు. హీరో అంటే ఎంత క్రేజున్నా మరీ పెళ్లి చేసుకోవాలనుకోవడం పిచ్చితనమే అని నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. కానీ జ్యోతి మాత్రం ఇందులో ఎవరూ ఇన్వాల్వ్ అవ్వద్దు అంటుంది. సెక్యూరిటీ తనను పవన్ని కలిసే అవకాశం కల్పించట్లేదంటూ, పవనే స్వయంగా వచ్చి తనను కలవాలంటూ, లేదంటే అక్కడి నుంచి కదలనంటూ పవన్ ఇంటి ముందే బైఠాయించింది. అంతేకాదు, తనకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని, అవి పవన్ మాత్రమే తీర్చగలరని చెప్తుంది. ఆ సమస్యలేంటో, ఆమె వివరాలేంటో వెతికే పనిలో పడ్డారు పోలీసులు.